ఈరోజు దేవుని మాట ఆదికాండం 33వ అధ్యాయం 20 వచనం. అక్కడ ఒక బలిపీఠం కట్టించి దానికి ఏల్ ఎలోహేయి ఇశ్రాయేలు అని పేరు పెట్టెను. ఏల్ ఎలోహేయి అంటే ఇస్రాయేల్ దేవుడే దేవుడు. యాకోబు జీవితంలో ఎన్నో కార్యాలు చేశాడు దేవుడు. ఒక కార్యం కాదు, రెండు కార్యాలు కాదు. ఎంతగానో ఆశీర్వాదం పొందాడు, ఎంతగానో అభివృద్ధి చెందాడు. తను తన తండ్రి కుటుంబం నుంచి దూరంగా పారిపోతున్నప్పుడు ఏశావు భయం చేత దేవుడు దర్శించాడు. ఆకాశానికి భూమికి నిచ్చెన వేయబడింది, దాని మీద దేవదూతలు ఎక్కుతూ దిగుతున్నారు. ఇది పరిశుద్ధ స్థలం అని చెప్పి తలకడ దిండును అక్కడ పెట్టి దాని మీద నూనె పోశాడు. మరలా వచ్చినప్పుడు ఏశావు ఎదుర్కోవడానికి వస్తున్నాడని తెలిసినప్పుడు ఏశావు భయం చేత అక్కడ రెండు భాగాలుగా విభజించి వారిని పంపించడం జరిగింది. ఒంటరిగా రాత్రి వేళ నిలిచిపోయాడు. దేవుని చూచాడు, ప్రార్థించుకుంటున్నాడు, దేవుణ్ణి ముఖాముఖిగా చూచాడు. అయ్యా, నువ్వు ఆశీర్వదిస్తేనే నేను నిన్ను వదులుతానని పట్టుదలతో పోరాడాడు. అయితే దేవుడు ఆశీర్వదించాడు. నువ్వు మనుషులతోనూ దేవునితోనూ పోరాడి గెలిచితివి, నీ పేరు యాకోబు కాదు ఇక ఇశ్రాయేలు అని చెప్పాడు దేవుడు. అలా యాకోబు జీవితంలో ఎంతో గొప్ప ఆశీర్వాదాలు పొందుకొని ఎంతగానో దేవుని యొక్క కృపను పొందుకున్నవాడే ఉన్నాడు. ఆయన చేసిన కార్యాలకు అక్కడ ఏమని చెప్పి అక్కడ ఒక బలిపీఠాన్ని కట్టించాడు. కట్టించి దానికి ఏం పేరు పెట్టాడు? ఎల్ ఎలోహేయి, ఇశ్రాయేలు దేవుడే దేవుడు. మరి ఇశ్రాయేలు జాబితాలో చేరిన వాక్యం వింటున్న మనము ఆ ధన్యత మనకు లభించింది. ఇశ్రాయేలు యొక్క దేవుడు మనకు దేవుడుగా ఉన్నాడు, మనకు తండ్రిగా ఉన్నాడు. మరి ఆయన కృపను, ఆయన శక్తిని తెలుసుకున్న మనము ఆయన్ని ఆశ్రయిస్తున్నామా లేకపోతే వేరొకరిని ఆశ్రయిస్తున్నామా ఒకసారి గమనించుకోవాలి. యాకోబు దేవుణ్ణి ఆశ్రయించాడు, ఆశీర్వాదాలు పొందుకున్నాడు. మరి మనం కూడా దేవుణ్ణి ఆశ్రయించే వారంగా ఉండాలి. మనుషుల సహాయం వ్యర్థము. అయితే మనుషుల సహాయం వ్యర్థము అయినప్పుడు ఎందుకు అనుకోవచ్చు. దేవుడిని ఆశ్రయించినప్పుడు ఆ ఏలియా కాకుల ద్వారా ఏ రీతిగా పోషింపజేశాడో ఆ రీతిగా నీకు నాకు కూడా అన్ని వేళల్లో ఒక్కొక్కరిని నియమిస్తూ ఉంటాడు. ప్రతి పనికి ఒకరిని నియమిస్తూ ఉంటాడు. కార్యాలు అలా జరుగుతూ ఉంటాయి. ఆయన గొప్ప దేవుడు. ఏ అవసరతలో ఎవరిని పంపాలో ఆయనకు తెలుసు.
మరి ఇశ్రాయేలు దేవుడిని నమ్ముకున్న మనము బలమైన ఆయన యొక్క రెక్కల క్రింద ఆశ్రయాన్ని పొందితే మన జీవితము ధన్యమవుతుంది. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, యాకోబు నిన్ను ఆశ్రయించి తండ్రి తన జీవితంలో ఎన్నో గొప్ప కార్యాలు చూశాడయ్యా. మేము కూడా నిన్ను ఆశ్రయించి ప్రభు నాయన నువ్వు చేసే కార్యాలు మేము చూడడానికి మమ్మల్ని అర్హులుగా చేయండి ప్రభు. తండ్రి, యాకోబు వదలలేదు అయ్యా, నిన్ను నువ్వు దీవించే వరకు వదలలేదు. మేము కొన్నిసార్లు నిన్ను పట్టుకొని వదిలే వారంగా ఉంటామయ్యా. శక్తిహీనులుగా కాకుండా బలమైన వారిగా చేయి తండ్రి. ఆత్మీయ జీవితాన్ని వృద్ధిపరచండి ప్రభు. నీ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించి దీవించండి అయ్యా. సహాయం చేయమని నా ప్రభుని ప్రియరక్షకుడు అనే యేసుక్రీస్తు వారి నామములో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. Praise lord.